Bharath blissful wisdom. ఐదు దక్షిణలతో కూడిన అతిథి యజ్ఞం అంటారు. దాని గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. అతిథి అనే సంస్కృత పదం అతిథి అనే సంస్కృత మూలాల నుంచి వచ్చింది. అతి అంటే అతిక్రమించటం, థి అంటే తిథి. అంటే తిథి సమయం అనేవి లేకుండా ఇంటికి వచ్చేవారు అతిథులు. ఇంకా చెప్పాలంటే చెప్పనవసరం లేకుండా ఏ సమయంలోనైనా వచ్చేవారిని అతిథులు అంటారు. ఇరవై సంవత్సరాలకు పూర్వం మన ఇంటికి హితులు బంధువులు అలానే వచ్చేవారు. వారిని సాదరంగా ఆహ్వానించి గౌరవించమంటుంది సనాతన ధర్మంలోని సాంప్రదాయం. ఈ విషయాన్ని మహాభారతం వనపర్వంలోని రెండవ అధ్యాయంలో చెప్తారు ఋషి. ఇంటికి వచ్చిన వారిని ఆదరంగా చూడాలి, మంచి మనసుతో చక్కగా మాట్లాడాలి, ఆసనం ఇవ్వాలి. అతిథి రావటం చూడగానే ఎదురు వెళ్ళి సాదరంగా ఆహ్వానించాలి, వారిని గౌరవించాలి. ఇది సనాతన ధర్మం. ఏష ధర్మ సనాతన అంటుంది యాభై ఆరో శ్లోకం. సరే, పంచదక్షిణలు ఏంటో చూద్దాం. యజ్ఞం అంటే దక్షిణ ఇవ్వటం తప్పనిసరి. అతిథి యజ్ఞములో ఇవ్వదగిన దక్షిణ గురించి మహాభారతంలో ఋషి ఈ విధంగా చెబుతారు. మొదటిది, అతిథిపై దృష్టి పెట్టాలి, మనస్సు పెట్టాలి, సత్యమైన మధుర భాషణ చేయాలి. అతిథి ఇంట్లో ఉన్నంతసేపు అతనితోనే గడపాలి. వెళ్ళేటప్పుడు వారిని అనుసరించి వెళ్ళి సాదరంగా పంపించాలి. ఈ ఇదే ఐదు దక్షిణలతో కూడిన అతిథి యజ్ఞం. ద్వాపరయుగంలో చెప్పిన ఈ విషయాలని, సూచనలని మనం ఇప్పటికీ పాటిస్తున్నాం చాలా వరకు. అదే భారతీయులలోని భారతీయంలోని గొప్పతనం. అభివృద్ధి చెందిన దేశాలు ఐదు వందల సంవత్సరాలకు పూర్వం అంటే ఎంతో గొప్ప అనుకుంటారు. మరి కొన్ని వేల సంవత్సరాల నుంచి ఎటువంటి ఆటంకం లేకుండా పాటించే సాంప్రదాయం ఎంత గొప్పో ఎవరైనా చెప్తే బాగుంటుంది.